హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజు వంట అండి పప్పు వంకాయ చేస్తానండి. పావు కేజీ కందిపప్పు తీసుకున్నానండి. అందులోకి ఒక అర కేజీ వంకాయలు, ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు కాయగూరలు కట్ చేసుకుందామండి. వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కట్ చేసేస్తానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. ఇలా పప్పు వేగించుకుంటే రుచిగా ఉంటుందండి. పప్పు వేగిపోయిందండి. ఇప్పుడు పప్పు నీట్గా కడిగి ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. పప్పు నీట్గా కడిగేసానండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. వంకాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందామండి. చిటికెడు కారం వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. ఇవన్నీ బాగా కలిసిలా కలుపుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుందామండి. పప్పు బాగా ఉడుకుతుందండి. కొంచెం నీళ్ళు పోసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి.
చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందామండి.
పప్పు మగ్గిపోయిందండి. ఇప్పుడు ముందుగా తీసుకున్న చింతపండు పులుపు వేసుకుందామండి. ఇప్పుడు పులుపు వేసాం కదండి, 10 నిమిషాలు మగ్గనిద్దామండి. పప్పు మగ్గిపోయిందండి. తాలింపు వేసుకుందామండి.
మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి, ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు వేసుకుందామండి. కొంచెం జీలకర్ర వేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుందారండి. తాలింపు ఎగిపోయిందండి, పప్పులో వేసుకుందామండి. పప్పు వంకాయ రెడీ అయిపోయిందండి. ఈ పప్పు వంకాయలోకి ఉప్పు చేప వేపుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉప్పు చేప వేపుకుందామండి. ఈ చేపలని చావడాయలు అంటారండి. ఇప్పుడు ఈ చేపలని నీట్గా కట్ చేసుకుందామండి. చేపలు నీట్గా కడిగేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి.
పప్పు వంకాయ తాలింపు పెట్టి పక్కన పెట్టాను కదండి.
ఇప్పుడు అదే ముగుట్లో ఉప్పు చేపలు వేపుకుందామండి. మూకుడు పెట్టెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి, చిటికెడు పసుపు వేసుకుందామండి. సాల్ట్ వేసుకుందామండి. చేప ముక్కలు వేసుకుందామండి. చేప ముక్కలు ఎగిపోయినాయండి. ఒక స్పూన్ కారం వేసుకుందామండి. చేపలు ఎగిపోయినాయండి, పొయ్యి కట్టేసుకుందామండి. ఈ పప్పు వంకాయలోకండి ఉప్పు చేప ఫ్రై చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుందండి. పప్పు వంకాయ చాలా బాగుందండి. అందులోకి ఉప్పు చేప వేపాను కదండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.